హాయ్, హలో, నమస్తే, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండే వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో ఉద్వాసనపై ఉద్రిక్తత, నేరాభియోగాలున్నటువంటి నేతల తొలగింపునకు లోక్ సభలో బిల్లులు పాస్ చేస్తున్నారు. అయితే ఆ ప్రతిపాదనలు రాజ్యాంగ విరుద్ధం అంటుంది విపక్షం. ప్రభుత్వాలు అస్థిరపరుస్తాయని కూడా ఆందోళన వ్యక్తం చేస్తుంది. సమగ్ర పరిశీలనకు 31 మందితో జేపీసీ. బిల్లు ప్రతులు చించి విసిరిన ప్రతిపక్ష ఎంపీలు, రంగంలోకి మార్షల్స్, వెనుక సీట్లోకి వెళ్లి కూర్చున్న అమిత్ షా. సో ఒక్కసారి మనం దీన్ని విశ్లేషణ చేద్దాము. అయితే 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు, పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్ నిర్ణయం. తీవ్ర నేరాభియోగాలపై అరెస్ట్ అయి వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉన్నట్లయితే రాష్ట్ర మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, చివరికి ప్రధాన మంత్రి అయినా సరే ఆ పదవిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేటట్టు లోక్సభలో ఈరోజు బిల్లులను ప్రవేశపెట్టనున్నారు. అయితే ఈ బిల్లులకి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇవన్నీ కూడా అస్థిరతను పెంచే విధంగా ఉంటాయి అని చెప్పి ఈ బిల్లు మాకు ఆమోదం కాదని చెప్పేసి లోక్సభలో ఆ బిల్లుని ప్రతిపక్ష నేతలు చించివేయడం జరిగింది. ఈ ఆందోళనల నేపథ్యంలో మార్షల్స్ ఎంట్రీ అయ్యి పరిస్థితిని చక్కబరచడం జరిగింది. ఈ విధంగా అమిత్ షా ఎవరైతే ఉన్నారో ఆయన అమిత్ షా కూడా వెనక సీట్లోకి వెళ్లి కూర్చోవడం జరిగింది. సో ఇదంతా కూడా మనం ఒక్కసారి చూసుకుందాం. తీవ్ర నేరాభియోగాలపై అరెస్ట్ అయ్యి వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉన్నట్లయితే రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, చివరికి ప్రధానమంత్రి అయినా కూడా 31వ రోజే పదవి నుంచి తప్పించడానికి ఉద్దేశించినటువంటి అత్యంత కీలకమైనటువంటి బిల్లులు బుధవారం లోక్సభలో ఉద్రిక్తతకు కారణమయ్యాయి. అయితే ఈ నిబంధనలలో ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విరుద్ధమని, రాజకీయ దురుద్దేశాలతో పలువురిని గద్దెదించడానికి ఇవి దోహదపడతాయి అని చెప్పి విపక్షం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అయితే ఒక్క దశలో మార్షల్స్ ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా చుట్టూ స్పీకర్ పోడియం సమీపాన కూడా మోహరించడం జరిగింది. అయితే ముందు వరుసలో ఆసీనులైన అమిత్ షా వద్దకు విపక్షాలు దూసుకు వస్తుండటంతో కొంతసేపు ఆయన వెనక వరుసకు వెళ్లి కూర్చోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అయితే చివరకు ఈ బిల్లుల్ని సమగ్ర అధ్యయనం నిమిత్తం సంయుక్త పార్లమెంటరీ సంఘమైనటువంటి జేపీసీ పరిశీలనకు పంపించాలని మూజువాణి ఓటుతో లోక్సభ నిర్ణయించడం జరిగింది. దీనిలో 21 మంది లోక్సభ సభ్యులు, 10 మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు ఈ జేపీసీలో.
అయితే పార్లమెంటు శీతాకాల సమావేశాలు తొలి వారం చివరి రోజున జేపీసీ తన నివేదికనైతే ఏవైతే లోక్సభలో ఇప్పుడు బిల్లులు ప్రవేశపెట్టిందో అవన్నీ కూడా సమగ్ర విచారణకి జేపీసీకి వెళ్తాయి. ఈ జేపీసీ వచ్చినటువంటి ఈ బిల్లులన్నింటినీ కూడా పరిశీలించి అది కరెక్టా కాదా, రాజ్యాంగానికి ఏ విధమైనటువంటి నష్టం వాటిల్లకుండా ఉండేటటువంటి వాటిని చూసుకొని అవి శీతాకాలం సమావేశాలు ఉంటాయి కాబట్టి ఆ శీతాకాలం సమావేశాలు చివరి రోజున ఆ బిల్లులు ఆమోదానికి వస్తాయన్నమాట. అమిత్ షా 3 వేర్వేరు బిల్లుల్ని సభలో ప్రవేశపెట్టగానే విపక్షాలు బగ్గుమన్నాయి. రాజ్యాంగానికి, సమాఖ్య వాదానికి వ్యతిరేకంగా బిల్లులు ఉన్నాయని అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం, కేసీ వేణుగోపాల్, మనీష్ తివారీ, కాంగ్రెస్ తదితరులు ఆరోపించడం జరిగింది. అయితే ప్రభుత్వాలను అస్థిరపరచడమే వీటి ఉద్దేశం అని చెప్పారు. న్యాయ వ్యవస్థకు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి కూడా ఇది విరుద్ధమని, అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణల్ని గాలిలో కలిపేలా రాజకీయ దుర్వినియోగానికి ఆస్కారం ఉంటుందని కూడా ఆందోళన వెలిబుచ్చారు. అయితే ఇది మనం చూసుకున్నట్లయితే 30 రోజులు అంటే ప్రతి ప్రజాపక్ష నాయకుడిని కూడా అరెస్ట్ చేసి 30 రోజులు, నెల రోజులు కూడా జైల్లో ఉన్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా, అంటే మన స్వతంత్రోద్యమ కాలం నుంచి కూడా ప్రజా నాయకులు అనేటటువంటి వాళ్ళు జైలు శిక్షలు అనుభవిస్తూనే ఉన్నారు. మరి కొత్తగా మరి ఇలాంటివి పెడితే గనక ఎట్లా ఉంటుందంటే ఈ కొంతమందిని ప్రజా నాయకుల్ని గద్దె దింపాల్సినటువంటి ఒక ఐడియా ప్రకారం ఇది చేస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు అయితే విరుచుకుపడుతున్నాయి. అయితే దీని సమగ్ర విచారణ గురించి చూద్దాం ఒకసారి. అయితే వీటిని హడావుడిగా తీసుకొచ్చామనే విమర్శలు కూడా అమిత్ షా తోసిపుచ్చడం జరిగింది. అయితే బిల్లులు ప్రవేశపెట్టిన సందర్భంగా లోక్సభలో అధికార విపక్షాల మధ్య వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. అయితే కొంతమంది ప్రతిపక్ష సభ్యులు బిల్లులు ప్రతులను చించి హోంమంత్రి మీద విసిరారు, బెల్లోకి దూసుకు వెళ్లి నినాదాలు కూడా చేశారు. అయితే అమిత్ షా ముందున్న మైకును లాక్కునేందుకు తృణమూల్ సభ్యుడైనటువంటి కళ్యాణ్ బెనర్జీ ప్రయత్నించారు. గుజరాత్ హోంమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అమిత్ షా అరెస్ట్ అయిన అంశాన్ని కాంగ్రెస్ సభ్యుడు కేసీ వేణుగోపాల్ కూడా లేవనెత్తారు. అయితే దీన్ని అమిత్ షా ఖండిస్తూ అరెస్టుకు ముందే నైతిక కారణాలతో తాను రాజీనామా చేశానని, అలాగే కోర్టు నిర్దోషిగా ప్రకటించాకే ప్రభుత్వంలో చేరానని కూడా ఆయన వివరణ చెప్పడం జరిగింది. అయితే ప్రజాప్రతినిధులు తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటూ నిస్సిగ్గుగా రాజ్యాంగ పదవుల్లో కొనసాగడం తగదన్నారు. అయితే జేపీసీలో విపక్ష సభ్యులు ఉంటారని, వారు అభిప్రాయాలను అక్కడ చెప్పవచ్చని తెలిపారు. అయితే కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి సవరణ బిల్లు, అలాగే రాజ్యాంగానికి 130 సవరణ చేసే బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు, ఈ మూడింటిని కూడా ఆయన సభలో ప్రవేశపెట్టడం జరిగింది.
అయితే కొత్త బిల్లు అప్రజాస్వామికమన్నటువంటి ప్రియాంక, నేరారోపణలున్న వారిపై ప్రతిపాదిత నిబంధనలు కిరాతకంగా అప్రజాస్వామికంగా ఉన్నాయని ఎంపీ ప్రియాంక గాంధీ పార్లమెంటు వెలుపల విలేకరులతో మాట్లాడుతూ అన్నారు. అయితే శిక్ష పడకుండానే ఎవరినైనా పదవుల నుంచి తొలగించేందుకు ప్రభుత్వానికి వీలుంటుందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అయితే సభ వాయిదా పడ్డాక ఎక్స్ ద్వారా అమిత్ షా స్పందిస్తూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి భిన్నంగా స్వయానా మోదీ తనను తాను చట్ట పరిధిలోకి తెచ్చుకుంటుంటే విపక్షాలు మాత్రం ఆ పరిధికి వెలుపలే ఉంటామంటున్నాయి. అయితే ఎద్దేవా చేశారు. అయితే జైలు నుంచైనా ప్రభుత్వాలు నడిపిస్తాం గానీ పదవిని వదిలేది లేదంటున్నారు. విమర్శలు కూడా వస్తున్నాయి దీని ద్వారా. రాహుల్ గాంధీ కూడా ఒకానొక సందర్భంలో మధ్యయుగంలోకి వెళ్తున్నామనే వాదన వినిపించారు. అయితే రాజు తన ఇష్టానుసారం ఎవరినైనా తొలగించేసే తరహా మధ్యయుగంలోకి మళ్ళీ వెళ్తున్నామని చెప్పి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఒక కార్యక్రమంలో కూడా విమర్శించడం జరిగింది. అయితే పార్లమెంట్ నిష్పాక్షికతని ప్రభుత్వం తుడిచేస్తుందని రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే కూడా ఈ విషయంగా మరి ధ్వజమెత్తడం జరిగింది. మరి అయితే ప్రజాస్వామ్య పక్షంగా శాశ్వతంగా సమాధి చేసే ఒక వ్యక్తి, ఒక పార్టీ, ఒక ప్రభుత్వం అన్నట్లుగా వ్యవస్థను మార్చబోతున్నారని కూడా తృణమూల్ అగ్రనేత మమతా బెనర్జీ ఆరోపించారు. అయితే ఇందులో చూసుకుందాం, పార్టీ ఫిరాయింపుల కేసులో 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు జారీ చేశారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడం జరిగింది. స్పీకర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అయితే న్యాయ సలహా అనంతరమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే భారత్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారని ఫిరాయింపు నిరోధక చట్టం కింద వారిని అనర్హులుగా ప్రకటించాలని దాఖలైనటువంటి కేసులో 3 నెలలుగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని గత నెల 25న సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన విషయం తెలిసింది. అయితే దానిపై అడ్వకేట్ జనరల్ తో సీనియర్ న్యాయవాదులతో స్పీకర్ చర్చించారని కూడా సమాచారం ఉంది. సిపి రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు చేశారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ భాగస్వామి పక్ష నేతలు కూడా హాజరయ్యారు. అయితే ఉపరాష్ట్రపతి పదవికి సిపి రాధాకృష్ణన్ తరఫున నామినేషన్ పత్రాలు సమర్పిస్తున్నారు ప్రధాని మోదీ. అదే చిత్రంలో మనం చూసుకుందాం, కేంద్ర మంత్రులు రాజీవ్ రాజన్ సింగ్, రాజ్నాథ్, నడ్డా, అమిత్ షా, గడ్కరీ తదితరులు మనం చిత్రంలో చూసుకోవచ్చు. అలాగే ఇండియా కూటమి రాష్ట్ర ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి కూడా పుష్పగుచ్చం అందిస్తున్న కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేని చూసుకోవచ్చు. ఈ చిత్రంలో తిరుచి శివ, రామ్ గోపాల్ యాదవ్, శరద్ పవార్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉన్నారు. అయితే ఉపరాష్ట్రపతి న్యాయమూర్తులు లాంటి వారే అనుకుంటూ రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలని చెప్పి అంటున్నారు. అయితే యూరియా ఇచ్చిన పార్టీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఉంటుందని చెప్పి కేటీఆర్ వెల్లడి. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి లౌకిక పార్టీలు మద్దతు ఇవ్వాలి. సిపిఐ రాష్ట్ర మహాసభలో జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా.
అయితే అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళు రాష్ట్రానికి శత్రువులు అంటున్నారు. మరి గచ్చిబౌలిలో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయ శంకుస్థాపన శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఈ చిత్రంలో మనం చూసుకోవచ్చు మహేందర్ రెడ్డి, మంత్రులు పొంగులేటి, అలాగే శ్రీధర్ బాబు. అయితే మనం అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళు రాష్ట్రానికి శత్రువులు అంటున్నారు. అయితే ప్రపంచ వేదికగా ఫ్యూచర్ సిటీని నిర్మించే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే మూసి ప్రక్షాళన అడ్డుకోవడం కూడా దుర్మార్గం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే గవర్నర్ల ఇష్టరాజ్యం చెల్లదు, రెండోసారి వచ్చిన బిల్లును రాష్ట్రపతికి పంపే వీలు లేదని చెప్పి అంటున్నారు. మరి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీ సీఎంపై కూడా దాడి, ఫిర్యాదుదారు ముసుగులో వచ్చి చెంపదెబ్బ కొట్టడం జరిగింది. రేఖా గుప్తాకు గాయాలు కూడా జరిగింది. అయితే ఆ విధంగా ఢిల్లీ సీఎం ఎవరైతే రేఖా గుప్తా ఉన్నారో ఒకానొక సందర్భంలో సీఎం నివాసంలో ఏర్పడినటువంటి సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఉండగా అక్కడ బౌన్సర్లు గానీ అక్కడ రక్షణ వలయం గానీ అంతగా లేదు. సో ఈమె మాట్లాడుతుంటే ప్రతిపక్ష కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఒక 32 ఏళ్ల యువకుడు వచ్చి ఆమెని చెంపదెబ్బ కొట్టి నానా దుర్భాషలాడడం జరిగింది. ఈ విధంగా ఆమె స్పృహ కోల్పోవడం జరిగింది ఆయన కొట్టిన దెబ్బలకి. సో దాని ద్వారా ఏంటంటే పోలీసులు అతన్ని పట్టుకొని కేసు నమోదు చేశారు. అయితే ప్రస్తుతం రేఖా గుప్తాకైతే గాయాలైన హాస్పిటల్లో ఉన్నారు. ఎకరా 70 కోట్ల రూపాయలు కేపీహెచ్బీల భూములకు ఈ వేలంలో భారీ ధర. 7 ఎకరాల 33 గుంటలకు 547 కోట్ల రూపాయలు వస్తున్నాయంటే. అయితే రాష్ట్రంలో కొత్త మద్య విధానం ఖరారు. అయితే దరఖాస్తు రుసుము 3 లక్షల రూపాయలు, 6 స్లాబులుగా దుకాణాలు. ఆంధ్రజ్యోతి చూద్దాం. అయితే మనం ఇక్కడ చూసుకున్న ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఇక దాడి చేసిన నిందితుడు రాజేష్ సకారియా. ఢిల్లీ సీఎంపై దాడి, రేఖా గుప్తాపై చెంపపై కొట్టి జుట్టు పట్టులాగిన గుజరాత్ వాసి రాజేష్ సకారియా. ముఖ్యమంత్రి ప్రజా దర్బార్లో ఈ ఘటన చోటు చేసుకుందంట. రేఖ చెయ్యి, భుజం, తలకు గాయాలైన. అయితే సకారియాపై హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు వీధి కుక్కలపై సుప్రీంకోర్టు తీర్పు మీద నిరసన తెలిపేందుకే ఆయన ఢిల్లీ వెళ్ళాడని చెప్పి సకారియా తల్లి వ్యాఖ్యానించింది. అయితే అందరి వాడిని ఏ పార్టీ చెందిన వ్యక్తిని కాదని చెప్పి ఉపరాష్ట్రపతి రాజకీయాలకు అతీతం అని చెప్పి సుదర్శన్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడడం జరిగింది. దేశంలో 64% ప్రజలకు ప్రాతినిధ్యం వహించే పార్టీలు నాకు మద్దతు ఇస్తున్నాయి. అయితే అర్హుడని ఎన్నుకోవాలని ఎన్డీఏను కూడా కోరుకుంటున్నామని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ అందుకే వచ్చాను. దేశంలో పతనమవుతున్న రాజ్యాంగ విలువలు, కొత్త ఓటర్లు చేర్చుకోవాల్సిన ఎన్నికల కమిషన్ ప్రస్తుతం ఉన్న ఓటర్లను అయితే తొలగిస్తుందని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అది సుదర్శన్ రెడ్డికి ఇండియా ఎంపీల సన్మానం, నేడు నామినేషన్ వేస్తున్నారు. అయితే ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. మద్యం దుకాణాల దరఖాస్తు 3 లక్షల రూపాయలంట. అయితే రాష్ట్రంలో కొత్త దుకాణాల ఏర్పాటుకు సర్కారు అనుమతి ఇస్తుంది. అయితే దరఖాస్తుల స్వీకరణకు త్వరలో ప్రకటన విడుదల చేస్తుంది. డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం దుకాణాలు వస్తున్నాయి. అయితే రాష్ట్రంలో 2 ఏళ్ల కాలానికి కొత్త మద్యం దుకాణాల ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది.
2025-27 గాను దుకాణాల ఏర్పాటుకు దరఖాస్తు స్వీకరించింది. ఇందుకు త్వరలోనే ప్రకటన చేసింది. అయితే కొత్త మద్యం దుకాణాల ఏర్పాటుకు ఈ నెల 14న గెజెట్ విడుదలైన నేపథ్యంలో దుకాణాల దరఖాస్తు గడువును ఎక్సైజ్ కమిషనర్ అయితే ప్రస్తుతం నిర్ణయిస్తారు. A4 దుకాణాల దరఖాస్తు రుసుమును సర్కారు ఏకంగా 50% అయితే పెంచింది. అయితే గతంలో 2 లక్షల రూపాయలు ఉన్న రుసుము ప్రస్తుతం 3 లక్షల రూపాయలుగా నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న 2620 దుకాణాల గడువు నవంబర్ 30తో ముగియనుంది. అయితే 2025 డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం దుకాణాల నిర్వహణ మొదలవుతుంది. 2025 డిసెంబర్ 1 నుంచి 2027 నవంబర్ 30 వరకు కూడా కొత్త దుకాణాల నిర్వహణకు ప్రభుత్వం అయితే అనుమతిస్తోంది. అయితే దుకాణాల్లో గౌడలకు 15%, ఎస్టీలకు రిమైనింగ్ పర్సెంట్ కూడా విధిస్తున్నారు. అయితే భూముల వేలానికి హెచ్ఎండిఏ నగర, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో లేఅవుట్లలో ఫ్లాట్లు, ఖాళీ స్థలాల విక్రయం వచ్చే నెల 17 నుంచి 19 వరకు ఆన్లైన్ లో వేలం. తుర్కయాంజల్లో గజానికి కనీసం ధర 65,000 రూపాయల నుంచి బాచుపల్లిలో 70,000 ఉంది. అయితే దాదాపు 700 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా వేశారు. మరి కేపీహెచ్బీలో స్థలాల వేలం చేస్తున్నారు. అయితే 7, 8 ఎకరాలను 547 కోట్లకు కొనుగోలు చేసింది గోద్రేజ్ ప్రాపర్టీస్. అయితే భారత ఉత్పత్తులు మేము కొంటామంటున్నారు. మరి రష్యా చమురు కొనొద్దంటూ భారత్ పై అమెరికా ఆంక్షలు విధించడం అన్యాయం. అయితే ఏకపక్షంగా మాట్లాడుతుంది. అయితే ఈ ఏడాది చివరిలో మోదీ పుతిన్ భేటీ. భారత్ తో రష్యా ఎంబీసీ అధికారి రోమన్ బబుష్కిన్ భారత్ కు చమురుపై 5% రాయితీ ఇస్తామని చెప్పి రష్యా వాణిజ్య ప్రతినిధి ఇవ్జెని వెల్లడి చేశారు. అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకే భారత్ పై సుంకాలని చెప్పి వైట్ హౌస్ సెక్రటరీ మాట్లాడారు. అయితే భారత్ లో కొన్ని సంపన్న కుటుంబాలు రష్యా చమురు అమ్మి లాభపడుతున్నాయి అంటున్నారు. అయితే భారత్ కొనుగోళ్లలో 42% రష్యా నుంచే ఉంటుందని చెప్పి అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ తెలిపారు. థర్డ్ క్లాస్ సీఎం పెట్టిన అభ్యర్థిని సమర్థించే ప్రసక్తే లేదంటున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికపై ఏ కూటమి సంప్రదించలేదని కేటీఆర్ మాట్లాడారు. అయితే సాదా బైనామాల క్రమబద్ధీకరణపై స్టే ఎత్తివేయాలని చెప్పి భూభారతి చట్టం ప్రకారం ప్రభుత్వం క్రమబద్ధీకరణ చేయొచ్చని చెప్పి అడ్వకేట్ జనరల్ తదుపరి విచారణ 26కు వాయిదా వేశారు. మేడారం జాతరకు 150 కోట్లు మంజూరు చేశారు. 2024 కంటే 45 కోట్ల రూపాయల అదనం. 2026 జనవరి 28 నుంచి 31 వరకు జాతర. అయితే టీబీజీకేఎస్ గౌరవాధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్. ఎమ్మెల్సీ కవిత స్థానంలో ఆమె దేశంలో లేని సమయంలో ఎన్నిక సంఘం నుంచి జాగృతి నేతల తొలగింపు. ఎన్నిక అప్రజాస్వామికం అంటున్నారు సింగరేణి జాగృతి.
ఇది వీలైనంత త్వరగా సరిహద్దుల పరిష్కారం ఉంటుంది. 2005 నాటికి ఒప్పందం వెలుగులో కసరత్తు, నిపుణుల బృందం ఏర్పాటు, వాణిజ్య విమాన సేవల పునఃప్రారంభం, కైలాస పర్వతం, మానస సరోవరం అలాగే సందర్శనకు వీలుగా మరిన్ని చర్యలు చేపట్టబోతున్నారు. మరి భారత్ చైనా సంయుక్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అయితే ముగిసిన చైనా విదేశాంగ మంత్రి పర్యటన, అంతర్జాతీయ సవాళ్లను ఏకపక్ష పోకడలు కలిపి ఎదుర్కొందామంటున్నారు. మరి ట్రంప్ దూకుడుపై భారత్ కు చైనా సూచనలు జరిగాయి. ఏదైతే చైనా భారత్ మధ్య నెలకొన్నటువంటి వివాదాస్పదం ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల నుంచి కూడా, అది ఈ పర్యటనతోటి అంటే ఇరు ప్రధాన మంత్రుల చర్చలతోటి అవి శాంతియుత పరిష్కారంగా నెలకొన్నాయి. దాని ద్వారా చైనా నుంచి భారత్ కి, భారత్ నుంచి చైనాకి విమాన సర్వీసులు అనేవి పునరుద్ధరించబడుతున్నాయి. అయితే ట్రంప్ ప్రవేశపెట్టినటువంటి టారిఫ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి ఎదుర్కొందాం అన్నట్టుగా చైనా భారత్ కి సూచించడం జరిగింది. నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణ మొత్తం యూరియా బ్లాక్ మార్కెట్ దందానే ఉంది. మరి పిక్చర్ లో చూసుకుందాం. ఎరువుల కోసం రైతులు ఎంత అరిగోస పడుతున్నారో చెప్పేందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి చిత్రం అద్దం పడుతుంది. వనపర్తి జిల్లా ఆత్మకూరు పిఎస్ఎస్ వద్దకు బుధవారం ఉదయమే రైతులు భారీగా చేరుకొని యూరియా కోసం చెప్పులు, ఇటుక పేళ్లను క్యూలో పెట్టి నిరీక్షించారు. అయితే గంటల తరబడి నిలబడి యూరియా కోసం ఎదురు చూసిన ఓ రైతు అయితే అలసటతో ఇక్కడే చెప్పుల దగ్గర పడుకోవడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసులు వేడుకుంటున్నట్టు వైనం కనిపిస్తుంది. రైతులందరూ కూడా, అన్నదాతలందరూ కూడా చివరికి అధికారులు పోలీసుల కాళ్ళు పట్టుకోవాల్సిన దుస్థితి నెలకొంది. ఇది ఎక్కడంటే వరంగల్ జిల్లాలోని ఖానాపురం మండలం బుధవారపేట సొసైటీ గోదాం వద్ద ఈ చిత్రం మనకి తారసపడింది. ఇది తొర్రూరులోని పిఎస్ఎస్ అధికారి కాళ్ళు మొక్కుతున్నటువంటి రైతులు చూసుకోవచ్చు. ఇది ఎక్కడంటే మహబూబాబాద్ జిల్లాలోని నరసింహులపేటలో ఓ ఫెర్టిలైజర్ దుకాణానికి యూరియా కోసం వచ్చిన రైతులు అదుపు చేసేందుకు లాఠీలతో కూడా అన్నదాతలను కొట్టిన వైనం మనకి ఇక్కడ కనిపిస్తుంది పోలీసుల్ని. అయితే ఈదురుగాలి వానలు లెక్క చేయకుండా ఎరువుల కోసం కోహెడలోని మబ్బుల 4 గంటలకే ఫ్యాక్స్ కార్యాలయం వద్ద బారులు తీరిన రైతులు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే బ్లాక్ మార్కెట్ లో ఈ యూరియా అక్రమ విక్రయం అన్నది జరుగుతుంది. 266 రూపాయలు ఉన్నటువంటి యూరియా బస్తా 400 రూపాయలకి విక్రయిస్తున్నారు. అయితే బస్తాపై 134 రూపాయల అదనంగా వ్యాపారులు వసూలు చేస్తున్నారు. అయితే అన్నదాతలను లూటీ చేసినటువంటి అక్రమార్కులు ధరల నియంత్రణలో కూడా కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయింది. అయితే ఒకే బస్తా నియమం, టోకెన్ తో తీవ్ర జాప్యం జరుగుతుంది. అయితే వ్యవసాయ మార్కెట్ ఆఫీసర్లు బ్లాక్ దందా, ప్రభుత్వంపై రైతులు, రైతు సంఘాల ఆగ్రహం. అయితే ఇందులో చూసుకున్న యూరియా బస్తాలు చోరీ అయిన తాడిచెర్ల పిఎస్ఎస్ తాళం తెరిచి ఎరువులు చోరీ జరిగింది. 50 బస్తాలు అయితే మాయమయ్యాయి అంట.
ఇది హైదరాబాద్ నందిగారి నివాసంలో బుధవారం మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ చిత్రంలో మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రశాంత్ తదితరులు ఉన్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళు దళారులు అంటూ నల్లబజార్లు తరలిస్తుంది వాళ్ళే అంటూ కేటీఆర్ ఫైర్ అవ్వడం జరిగింది. రాష్ట్రంలో రైతుల కోసం 52వసారి ఢిల్లీకి రేవంత్ రెడ్డి అని చెప్పి ఒక కథనం వెలువడింది. అయితే ఈ విధంగా ఏవైతే చోరీకి గురైతే యూరియా బస్తాలు ఉన్నాయో వాటిని కేంద్రం దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలి. 10 ఏళ్ల కేసీఆర్ పాలన ఎరువుల కొరత అయితే రాలేదని చెప్పి కేటీఆర్ వ్యాఖ్యానించారు. రేవంత్ సర్కార్ అసమర్థత వల్లే రైతులకు కష్టం. చాంతాడంత లైన్లు కడుతున్న రైతులు అన్నదాతల అధికారుల కాళ్ళపై పడాల్సిన దుస్థితి. యూరియా కొరతపై పార్లమెంట్ లో కాంగ్రెస్, బీజేపీ సభ్యులు ఎందుకు మాట్లాడడం లేదన్న విధంగా మాట్లాడుతున్నారు. అయితే ఈ కొరతపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి BRS working president KTR demand చేయడం జరిగింది. అయితే గౌడన్నకు కాంగ్రెస్ అన్యాయం అంటూ మద్యం దుకాణాల్లో 25% రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. కానీ 15% దాన్ని సరిపెట్టింది సర్కార్. అయితే గుట్టుగా ఎక్సైజ్ పాలసీ గైడ్ లైన్స్ ఈ నెల 14న ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. రెండేళ్లకి మద్యం పాలసీ దరఖాస్తు ధర 3 లక్షల రూపాయలకి పెంపు, 6 స్లాబుల్లో లైసెన్సులు ఇస్తారు. అయితే సాదా బైనామాల క్రమబద్ధీకరణ స్టే రద్దు చేయండి అంటూ హైకోర్టులో ప్రభుత్వం పిటిషన్ వేసింది. అయితే మేడిగడ్డను ముంచే కుట్ర ఇచ్చెంపల్లిని ముందు పెట్టి కాంగ్రెస్ సర్కార్ పన్నాగం చేసింది. అయితే మోదీ ప్రసన్నం కోసం గోదావరి కాంగ్రెస్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఓవైపు బనకచర్లకు జై, మరోవైపు ఇచ్చెంపల్లికి జై అంటున్నారు. మరి గోదావరిలో మిగులు వాదనకు నీళ్లు వదిలిన సర్కారు. ఇప్పటికే కేంద్రం ముందు రేవంత్ రెడ్డి ప్రతిపాదనలు. ఇదే జరిగితే అన్నారం సుందిళ్ల బారాజులు కూడా బారాజులు పడావు. అయితే 20 నెలలుగా మేడిగడ్డను బాగు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. 22లో గోదావరి కావేరీ లింక్ పై ఎన్డబ్ల్యూడిఏ భేటీ కానుంది. కేసీఆర్ పై కక్షతో రేవంత్ రెడ్డి సర్కారు డేంజర్ గేమ్ ఆడుతుంది. ఇది ఆపరేటర్ల కేబుల్ వారు ఇక్కడ మనం చూసుకుందాం. ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్ సంస్థల ప్రతినిధులు మనం చూసుకుందాం. అదే గత కొద్ది రోజుల చిందరవందరగా పడి ఉన్నటువంటి ఏవైతే కేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈపీడీసీ వాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే ఇంటర్నెట్ అన్నది స్తంభించిపోయింది గత 4 రోజులుగా. దాని ద్వారా ఏంటంటే ఈ కేబుల్ ఆపరేటర్లు అలాగే ఇంటర్నెట్ ప్రొవైడర్స్ సంస్థలు కూడా ఆందోళనకు దిగారు. అయితే ప్రభుత్వం వైర్ల కత్తిరింపు వెలువెత్తిన నిరసనలు, ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందు ఆపరేటర్ల ధర్నా, విద్యుత్ ఉన్నతాధికారుల చర్చల్లో గందరగోళం, కేబుల్ కటింగ్ పై ఇంటర్నెట్ యూజర్ల తంటాలు, కత్తిరింపులపై చర్చల తర్వాత నిర్ణయం అని చెప్పి ఎస్పీడీసీఎల్ మాట్లాడింది. ఇంటర్ బోర్డుని ఎత్తివేయండి అంటున్నారు. పాఠశాల విద్యలో విలీనం చేయండి. నర్సరీ నుంచి ఇంటర్ వరకు ఒకే విద్యా విధానం తెలంగాణ విద్యా కమిషన్ నివేదిక సిద్ధం చేసింది. అయితే వారంలో సర్కారుకు సమర్పించే ఛాన్స్. 50 సబ్జెక్టులు పాస్ అయితేనే రియంబర్స్మెంట్ ఉంటుందంటే. అయితే 70% హాజరు నిబంధన పక్కాగా అమలు, విద్యార్థులందరికీ ఎఫ్ఆర్ఎస్ హాజరు, వీటి ఆధారంగానే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. ఫీజుల భారం తప్పించుకునేందుకు ఇది ఎత్తుగడ అన్నట్టు మనం చెప్పుకోవచ్చు.
దిశ చూద్దాం. ఇంటెలిజెన్స్ అదుపులో మావోయిస్ట్ రాష్ట్ర కమిటీ సభ్యురాలు, కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ భార్య కాకరాల సునీత అదుపులో, ఆమెతో పాటు ఇంకో మరో ఇద్దరు కూడా పట్టుబడడం జరిగింది. అయితే 850 కోట్ల రూపాయల స్కామ్, పెట్టుబడికి అధిక లాభాల పేరుతో 3164 మంది నుంచి వసూలు చేయడం జరిగింది. ఏ ఆధారిత నకిలీ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ లో అలాగే పాంజీ స్కీమ్లతో మోసం, ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇద్దరు పిల్లలను సంపులో పడేసి చంపిన ఆపై ఆత్మహత్య యత్నం బాచుపల్లి పోలీస్ స్టేషన్ లో పరిధిలో ఘటన చోటు చేసుకుంది. మూసీ పరివాహక ప్రాంతంలో నైట్ ఎకానమీ, రిజిస్ట్రేషన్ శాఖ బంగారు బాత్ అన్నట్టు ఎయిర్పోర్ట్ లాంటి వసతులతో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం నిర్మాణం అవుతుంది. అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళు మన శత్రువులు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమంలో మాట్లాడారు. మరి అక్కడ 24 గంటల పాటు వ్యాపారాలు, 21 ఏండ్లకే ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేయడం జరిగింది. అయితే రాహుల్ ప్రధానిగా చేసే వరకు విశ్రమించబోమంటూ కూడా ఆయన మాట్లాడారు. యూనియన్ల పేరుతో విధులకు డుమ్మా కొట్టద్దు, అలా చేస్తే కఠిన చర్యలు, ఉద్యోగుల బాధ్యతతో వ్యవహరించాలని చెప్పి తెలంగాణ ఫుడ్స్ కార్యకలాపాలపై సమీక్షలో మంత్రి సీతక్క మాట్లాడారు. అయితే మహిళా పోలీసుల అవసరాలపై చట్టాలు తీసుకురావాలి. అయితే మేడారం మహాజాతరకు 150 కోట్ల రూపాయలు, త్వరలోనే బీసీ పార్టీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ, బీసీలను టచ్ చేస్తే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని చెప్పి మంచిర్యాలలో తీన్మార్ మల్లన్న మాట్లాడడం జరిగింది. ఇదైతే 50,000 మెట్రిక్ టన్నుల యూరియా ఈ వారంలోనే రాష్ట్రానికి కేంద్రం ఆమోదం అంటే అయితే ఫలించిన కాంగ్రెస్ ఎంపీల పోరాటం అని చెప్పారు. బీజేపీ వ్యాఖ్యలు అవగాహన రాహిత్యం అని చెప్పి మంత్రి తుమ్మల మాట్లాడడం జరిగింది. అయితే ఇండియా కూటమి అభ్యర్థిని వ్యతిరేకిస్తామంటున్నారు. మరి third class party, third class CM పెట్టినటువంటి అభ్యర్థిని మేమెలా సమర్థిస్తామంటూ 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చే వరకే మా మద్దతు అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. అయితే 5,000 కోట్ల రూపాయలంటే లిక్కర్ అప్లికేషన్ ద్వారా వచ్చే ఆదాయం అంచనా వేసిన అధికారులు, ఫీజు పెంచినా పోటీ పడి దరఖాస్తులు 1.5 లక్షలకు పైగా రావచ్చని ఎస్టిమేషన్. రాష్ట్ర అవసరానికి మించి సరఫరా, రాష్ట్ర ప్రభుత్వం మిస్ మేనేజ్మెంట్ తో ఎరువుల కృత్రిమ కొరత ఏర్పడుతుంది. మార్వాడి గోబ్యాక్ వెనుక అర్బన్ నక్సల్స్ ఉన్నారని చెప్పి బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్ర మాట్లాడారు. అయితే టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్, బీఆర్ఎస్ లో గందరగోళం. టీబీజీఎస్కే గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి ఎమ్మెల్సీ కవిత తొలగింపు. ట్రేడ్ యూనియన్ నిబంధనలు ఉల్లంఘించారంటున్న ఎమ్మెల్సీ వర్గం. అయితే జనరల్ బాడీ మీటింగ్ లేకుండానే ఎలా నియమిస్తారంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ చర్యలపై అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో మరోసారి గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయని మనకి ఈ విధంగా తెలుస్తున్నాయి. మరి పార్టీ తీసుకున్న చర్యల వలన రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి చర్చలకు దారితీశాయి. బీఆర్ఎస్ అనుబంధ కార్మిక సంఘమైనటువంటి టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవితను కాదని కొప్పుల ఈశ్వరు నియమించడంపై రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపింది.
దాంతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వైఖరిపై పలు విమర్శలు కూడా వెలువెత్తుతున్నాయి. మరోవైపు కవిత అనుచరుల నుంచి సైతం నిరసన వెలువెత్తింది. కవితకు మద్దతుగా టీబీజీకేఎస్ కు పలువురు సభ్యులు రాజీనామా కూడా చేయడం జరిగింది. కేటీఆర్ డైరెక్షన్ లోనే ఇదంతా జరిగిందని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అయితే టీబీజీకేఎస్ కార్యవర్గ సమావేశం బుధవారం తెలంగాణ భవన్ లో జరిగింది. దీనికి కార్మిక సంఘానికి సంబంధించిన సభ్యులందరూ కూడా హాజరయ్యారు. మరి దీనిలో భాగంగానే ఇటీవల టీబీజీకేఎస్ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కూడా అటెండ్ అయ్యారు. సో ఇది దిశ పేపర్. అదాబ్ చూద్దాం. ఆన్లైన్ ఆటలకు అడ్డుకట్ట, డబ్బుతో ఆడే ఆన్లైన్ గేమ్లపై పార్లమెంట్ లో బిల్లు ఆమోదం చేశారు. నిర్వాహకులకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, అలాగే కోటి రూపాయల ఫైన్ విధించడం జరుగుతుంది. ప్రకటనలు ఇచ్చిన 2 ఏళ్ల శిక్ష, 50 లక్షల రూపాయల జరిమానా. పార్లమెంట్ లో 3 బిల్లులు ప్రవేశపెట్టినటువంటి అమిత్ షా ఈ బిల్లులు ప్రజాస్వామ్య రక్షణకా లేక దుర్వినియోగానికా అంటూ ధ్వజమెత్తారు. అయితే సంస్కరణల కవచంలో రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయా అన్నట్టు క్వశ్చన్ చేశారు. చట్టాల పేరుతో కేంద్రం పెత్తనం చేయాలనుకుంటుందా అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది. అయితే లోక్సభలో కొత్త బిల్లులపై తుఫాన్ రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు వ్యక్తం చేశారు. 150 కోట్ల రూపాయలకు మేడారం జాతరకు విడుదల చేశారు. అయితే శాశ్వత నిర్మాణం సౌకర్యాల కోసం నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. మేడారం మహాజాతర కోసం తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అలాగే సీఎం, డిప్యూటీ సీఎం నిర్ణయంపై స్పందించిన సీతక్క. అయితే మూసీ ప్రక్షాళన కొందరికి నచ్చట్లేదు అంటున్నారు CM Revanth Reddy. Future city concept కొత్త తరానికి ఆధునిక నగరం, స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, భవిష్యత్ సౌకర్యాల పునాది. హైదరాబాద్ నగరాన్ని ఇలానే వదిలేస్తామా అన్నట్టు ఆయన మాట్లాడారు. అయితే న్యూయార్క్, టోక్యో, సింగపూర్లతో కూడా పోటీ పడే విధంగా ఫ్యూచర్ సిటీ నిర్మించబోతున్నారు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే హైటెక్ సిటీ కడతామన్నా కూడా వ్యతిరేకించారు. మరి మూసీ ప్రక్షాళనతోనే ముందుకు సాగుతామంటున్నారు. మరి ఇంటిగ్రేటెడ్ రిజిస్టర్ కార్యాలయం అయితే ప్రారంభించారు. శంకుస్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతన్నకు వరిగోస. తెలంగాణలో రైతన్నకు యూరియా సమస్య వాటిల్లింది. వరి సాగు పెరగడంతో యూరియాకు కొరత ఏర్పడింది. పలు జిల్లాల్లో రైతులకు తప్పని తిప్పలు. బీఆర్ఎస్ అధికారంలో సరిపడా ఎరువులు పరిష్కారానికై అన్నదాత ఎదురుచూపులు. భారీ వర్షాల్లో కూడా రైతన్న బార్లు, రైతుల ఆవేదన, రాజకీయ ఆరోపణలు. హెచ్చరికలు జారీ అవుతున్నాయి. మరి కృష్ణా గోదావరి ప్రాజెక్టులకు జలకళ, సాగర్ వద్ద 26 గేట్లు ఎత్తివేత. అయితే భద్రాచలం వద్ద 1వ నెంబర్ హెచ్చరిక, సాగర్ కు 4.10 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో. జోరు వర్షాలతో ప్రాజెక్టులకు జలకళను సంతరించుకుంది. మరి ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు అధికారులు. అయితే లచ్చిరెడ్డి పదోన్నతి అక్రమంగా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి తెలంగాణ బీసీ విద్యార్థి యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రామూర్తి గౌడ్ ఫిర్యాదు. ఏఐ ద్వారా 2 గంటల్లోనే శ్రీవాణి దర్శన వేళలు మారుస్తామని చెప్పి విఐపి దర్శనాలను 8 నుంచి 8:30కు ముగిస్తామంటూ, అన్యమతస్తులు ఉంటే విఆర్ఎస్ ద్వారా పంపిస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వ్యాఖ్యానించారు.
సో ఇది చూసారు కదండి వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమాన్ని. రేపు వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి.